నెల్లూరు నగరంలోని రామచంద్రాపురం ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ రామిరెడ్డి ప్రతిమ పనితీరు అధ్వానంగా ఉందని స్థానికులు వాపోతున్నారు. వైద్యో నారాయణ హరి అని మాటలకు అర్థం లేని స్థితిలో ఇక్కడ డాక్టర్ వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పేదలకు వైద్యం అందించాల్సిన డాక్టర్ వచ్చిన రోగుల్ని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ దూషణలకు దిగుతున్నారని స్థానికులు తెలిపారు. ప్రభుత్వం నుంచి వచ్చే మందులను సైతం అమ్మేస్తున్నారని తెలిపారు. స్థానిక టీడీపీ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జి ప్రసాద్ మాట్లాడుతూ ఎంతో మంది పేదలు ఆ వైద్యశాలపై కంప్లైంట్లు వస్తూనే ఉన్నాయని, ఆ డాక్టర్పై డీమా ఎండీచో కలెక్టర్ చర్యలు తీసుకోవాలని తెలిపారు. దళిత సంఘ నాయకులు బొమ్మెళ్ల బాలచెన్నయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి మచ్చ తెచ్చేలా ఈ డాక్టర్ వ్యవహరిస్తున్నారని, వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పేద ప్రజల కోసం ప్రభుత్వం వారు నిర్మించిన పిహెచ్సిలో అక్కడ పనిచేస్తున్న డాక్టర్ పేద ప్రజలు ఎవరైతే బాగలేకుండా అక్కడికి వస్తున్నారో వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళని కసురుకోవడం, వాళ్ళు మీరేంది ఏ టైంలో వస్తే ఆ టైంలో మిమ్మల్ని చూడాలా, మేము ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి అనే మాటలు వాళ్ళతో మాట్లాడడం చాలా బాధాకర విషయం. నేను ఈ వార్డు అధ్యక్షుడిగా, ఈ రెండు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జిగా ప్రజలు వచ్చి నాకు చెప్పుకున్నారు. నేను ఆ ఒక్క సమస్యని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. డిఎంహెచ్ఓ గారు, మీరు డిఎంహెచ్ఓ ఆఫీస్లో కూర్చొని ఇవన్నీ మీ దగ్గర మీ దృష్టికి వచ్చేదో తెలియదు, కానీ ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. మీరు కానీ ఆమెని వెంటనే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కానీ చేయకపోతే మేము మినిస్టర్ గారిని కలిసి ఈ విషయాన్ని పెద్ద సమస్యగా చిత్రీకరిస్తాం. మాతో ప్రజలు కూడా ఉన్నారు. ప్రజలు చెప్పిన పని చేయడమే వాళ్ళ కర్తవ్యం. వాళ్ళకి జీతం ఎట్లా వస్తుందండి? ప్రజల్ని బాగా చూసుకుంటే వస్తుంది. డాక్టర్లని దేవుళ్ళుగా కొలుస్తారు ప్రజలు. ఆమె ఆమె డాక్టర్ అమ్మా, ఎక్కడ ఆమె? ఈడకొచ్చేసి ప్రజల్ని బాగా చూసుకోవాలే కానీ ఓపీలు రాయకుండా, దొంగ ఓపీలు రాయిపించి అక్కడున్న వాళ్ళతో ఇవన్నీ చేపడుతుంది. డిఎంహెచ్ఓ గారికి మళ్ళీ మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆమెని ఇమీడియట్లీగా మా డివిజన్లో మాకు ఆమె వద్దు, ఒక మంచి డాక్టర్ని అక్కడ అపాయింట్ చేయండి. ఇక్కడ కూడా ప్రజలు అందరూ చాలా ఆనందిస్తారు. చాలా అనేకమైన కంప్లైంట్స్ వచ్చినాయండి. ట్యాబ్లెట్స్ తీసుకొని పోయి ఇమీడియట్లీగా వేరే డాక్టర్స్కి అమ్ముకోవడం నా దృష్టికి చాలా వచ్చాయి. కానీ నా దగ్గర ప్రూఫ్స్ లేదు కాబట్టి ఇవన్నీ నేను చెప్పడంలే. కానీ నాకు కావాల్సింది మా డివిజన్లో ప్రజలు కానీ ఇతర డివిజన్లో ప్రజలు కానీ, వాళ్ళు పేద ప్రజలు. వాళ్ళు కేవలం ఒక డాక్టర్ అమ్మ అక్కడ ఉంది, నర్సు ఉంది అని చెప్పేసి వాళ్ళు ఆశగా అక్కడ పోయి చూపించుకుంటారు. వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోలేరు, అక్కడ డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఇది ప్రభుత్వ ఆసుపత్రి, ఇక్కడ డాక్టర్ ఉన్నారు, నర్సు ఉన్నారు, అక్కడ అట్టాగే మెడికో ఉన్నారు, ఇవన్నీ చెప్పి అనే ఉద్దేశంతో ఆడికి వెళ్తా ఉంటే వీళ్ళు పట్టించుకోకుండా వాళ్ళని కసురుకోవడం ఏందని. ఇది ఒకటి సార్లు కాదు, ఇది ఇప్పటికి నాకు 5-6 కంప్లైంట్లు వచ్చినాయి ఈ మీద. కానీ ఈ రోజు నేను స్పందిస్తున్నా.
ఇది నేను మా మినిస్టర్ నారాయణ గారి దృష్టికి తీసుకువెళ్తాను. డిఎంహెచ్ఓ గారు, మీరు దయచేసి ఆమెను ఇమీడియట్లీగా ఆమెను ట్రాన్స్ఫర్ చేసి మాకు కొత్త డాక్టర్ని నియమించవలసిందిగా కోరుతున్నా.
పేరు బాలచెన్నయ్య, నేను రాష్ట్ర దళిత సేన జిల్లా చైర్మన్ని. నువ్వు కూడా చెప్పు.
నా పేరు లలిత బాబు, భీమరావు అంబేద్కర్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, నెల్లూరు జిల్లా.
నా పేరు కోవూరు సురేష్, రాష్ట్ర దళిత సేన జిల్లా వైస్ ప్రెసిడెంట్.
ఈ ఆర్గనైజేషను జాతీయ స్థాయి ఆర్గనైజేషను. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క సమస్యల మీద కాంట్రాక్ట్ బేస్లలో కానీ ఉద్యోగులుగా ఈ యొక్క వర్గాలు ఎక్కడైతే ఇబ్బందులు గురవుతున్నారో, నష్టాలకు గురవుతున్నారో, హరాస్మెంట్కి గురవుతున్నారో ఆ యొక్క సమస్యల మీద ఈ యొక్క ఆర్గనైజేషను రాష్ట్ర జాతీయ స్థాయిలో పనిచేస్తుంది. ప్రధానంగా నెల్లూరు నగరంలో మూలాపేటలో ఉన్నటువంటి ఈఎస్ఆర్ఎం హై స్కూల్ పక్కన మల్లికార్జునపురం ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ ఈ యొక్క అర్బన్ హెల్త్ సెంటర్లో అవుట్సోర్సింగ్ సిబ్బంది మరియు పర్మనెంట్ సిబ్బంది, అటు ఆశా వాలంటీర్స్ కావచ్చు, లేదా కంప్యూటర్ అసిస్టెంట్స్ కావచ్చు, లేదా స్టాఫ్ నర్స్ కావచ్చు, ఇంకా అనేక మంది అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందిని కాంట్రాక్ట్ బేస్ మీద వచ్చినటువంటి ప్రతిమ అనే ఒక రెడ్డమ్మ ఇక్కడ ఎక్కువగా సామాజిక వర్గాలు పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఏక పదంతో అసహ్యమైన మాటలతో వలగరగా బిహేవ్ చేస్తూ, పైపెచ్చు అందులో దళితులు ప్రధానంగా ఉన్నారు. వాళ్ళని ఏమే పోయే ఆ యొక్క సంబోధనలు, ఈ యొక్క వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళ గ్రూపులలో చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అటువంటి మెసేజ్లు పెట్టి ఆ గ్రూపులలో నుంచి ఎవరైతే ప్రతిమ చేస్తున్నటువంటి అరాచకాలు, ఆమె చేస్తున్నటువంటి దురాగతాల్ని అధికారులకు చెప్తున్నారని ఆవిడ మొత్తం డిలీట్ చేస్తూ వస్తుంది. అక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈ ఎంప్లాయీని హరాస్మెంట్ చేయడం కాకుండా ఈ వల్ల ఎక్కువ మంది వస్తున్నటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో ఈ దెబ్బకి రోగుల సంఖ్య పడిపోయింది. పడిపోయినప్పటికి కూడా ఆమెకి అనుకూలమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడ ఆవిడ ద్వారా ముగ్గురు నలుగురు వస్తే 30-40 మంది సంఖ్య ఆ యొక్క రిజిస్టర్లో రాసుకోవడం, ఎక్కువ మందులు వస్తున్నాయి. నిజంగా ఆ సెంటర్కి ఈరోజు జీజీహెచ్లో కూడా రానటువంటి మంచి మంచి కంపెనీల యొక్క మందులు కూడా వస్తున్నాయి. నిజమైనటువంటి పేద రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెందాల్సినవి కూడా చెందనీయకుండా మొత్తం తగలబెట్టడం, అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఆవిడ్ని ప్రశ్నించినటువంటి ఏ ఒక్కరినైనా సరే మా వాళ్ళ సిబ్బందిని మీ అంత చూస్తా, నాకు నేను రెడ్డిని, నాకు వాళ్ళు తెలుసు, ఆ ఎమ్మెల్యే తెలుసు, ఆ మినిస్టర్ తెలుసు అని చెప్పి చాలా రానటువంటి.